Credit card bill కట్టడం మర్చిపోతే 22 లక్షల ఫైన్. ఈ కాలంలో credit card చాలా మందికి ఎన్నో అవసరాలు తీరుస్తూ ఎంతో ఉపయోగకరంగా ఉన్న విషయం ఎంత నిజమో, బిల్లులు కట్టే విషయంలో తేడాలొస్తే నిండా ముంచేస్తుందనే విషయం కూడా అంతే నిజం. అందుకు సాక్ష్యంగా రెడిట్లోని ఓ పోస్ట్ తెగ వైరల్గా మారింది. ఓ వ్యక్తి credit card బిల్లు కట్టడంలో జరిగిన చిన్నపాటి నిర్లక్ష్యం వల్ల తన ఫ్రెండ్ ఇప్పుడు దాదాపు 22 లక్షల పెనాల్టీని కట్టాల్సి వస్తుందని చెబుతూ రెడిట్లో ఓ పోస్ట్ పెట్టడం జరిగింది. ఎప్పుడో 2007లో తన ఫ్రెండ్ credit card ద్వారా 299 రూపాయల లావాదేవీ చేసి దాన్ని మర్చిపోయినట్లు, అయితే అప్పటి నుంచి వడ్డీ మీద చక్రవడ్డీ, చక్రవడ్డీ మీద భూచక్రవడ్డీ అంటూ యాడ్ చేస్తూ ఇప్పుడు ఏకంగా ఆ బిల్ 22 లక్షలకు చేరుకుందని ఆ పోస్ట్లో పేర్కొన్నాడు. కొన్ని రోజుల క్రితం పర్సనల్ రీజన్స్ వల్ల బ్యాంక్ లావాదేవీలన్నీ చూడగా ఈ విషయం బయటపడినట్లు చెప్పాడు. ఈ న్యూస్ తెలిసాక credit card వినియోగదారుల వెన్నులో వణుకు పుట్టడం ఖాయం.